మొన్న నేతి బీరకాయతో కూర చేసినప్పుడు పచ్చడి చేస్తే బాగుంటుందని కూడా కామెంట్ చేశారు. మళ్ళీ మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు నేతి బీరకాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఈసారి పచ్చడి చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. బీరకాయలు మంచిగా కడిగేసేసి ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. నేతి బీరకాయలో బెస్ట్ క్వాలిటీ ఏంటంటే నూనెలో వేయగానే మగ్గిపోతుంది, అసలు ఊరకనే మగ్గిపోద్ది రెండు సెకండ్స్ లో. పచ్చడి కూడా పెద్ద ప్రాసెస్ ఏం లేదనమాట. రెండే రెండు నిమిషాల్లో పచ్చడి ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ వేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. మేము కారం తింటాం కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, మగ్గకూడదు, ఫ్రై అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. అవి మంచిగా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయలు అయితే వేసి మంచిగా మగ్గనివ్వాలి. బీరకాయ కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. నేను దీనిలో టమాటా ఇట్లేదు, ఓన్లీ చింతపండుతోనే పచ్చడి చేస్తున్నాను. ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర ఉంటే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా దానిలోనే వేసేయండి, మగ్గిపోయింది. ఇవన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం మగ్గిపోయినవన్నీ వేసేసుకొని కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని దాన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. టమాటా వేయకుండా చేసే పచ్చడి ఎలా ఉంటుంది అనుకుంటారేమో, అసలు ఎక్సలెంట్. నోట్లో పెట్టుకుని కానీ నెయ్యి ఇలా కరిగిపోతుంది. ఇలా ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్న దాన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. టమాటా వేయకుండా చేయకూడదు అంటారేమో, అలా ఏం లేదు, టమాటాలు వేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ నాకు ఇలానే ఇష్టం, అందుకని ఇలానే చేశాను. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే పచ్చి వెన్నపూస కనుక నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది చూడండి, అలా కరిగిపోతుంది అనమాట.
వేడు.
అంత టేస్ట్ ఉంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు టమాటా కూడా వేసి చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయటం మర్చిపోమాకండి. టమాటా వేయలేదు కాబట్టి వారం రోజులు బయట పెట్టినా కూడా పాడవదనమాట. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. సరేలే మరి ఇంతవరకు చూసారు, వీలైతే ఒక లైక్, కుదిరితే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఉంటా మరి, బై. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. పచ్చడి మాత్రం తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Bye bye.